జనరల్గా మనం చూస్తుంటాం, కార్పొరేట్ హాస్పిటల్స్లో అగ్ని ప్రమాదం అనేటప్పటికీ ప్రతి ఒక్కరూ కూడా ఒక భయాందోళనలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ట్రీట్మెంట్లో ఉన్న పేషెంట్స్తో పాటు పేషెంట్స్ యొక్క బంధువులు, మిగతా వాళ్ళు కూడా. ఇలాంటి హాస్పిటల్స్కి మనం ట్రీట్మెంట్ కోసం వెళ్తూ ఉంటాం, కానీ అక్కడ సేఫ్ అండ్ సెక్యూరిటీ మాట ఏంటి అనే ప్రశ్నలు కూడా తలెత్తుతూ ఉంటాయి. నిన్న విశాఖ మెడికవర్ హాస్పిటల్లో జరిగిన అగ్ని ప్రమాదం పూర్తి స్థాయిలో మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటెనెన్స్ ఫాలో అవుతున్నాం కాబట్టి అది అగ్ని ప్రమాదం కన్నా ఒక చిన్న మిస్టేక్ లాగానే దాన్ని మేము ట్రీట్ చేస్తున్నాము. దీనికి ఒక కన్సర్న్గా కూడా మీడియా ముందుకు వచ్చి నిన్న ఏం జరిగింది, మేము ఈ ప్రమాదాన్ని తారాస్థాయికి వెళ్లకుండా లేకపోతే ప్రాణ నష్టం కానీ వేలల్లో ఆస్తి నష్టం జరగకుండా ఎలా ఆపగలిగాము అనేది కూడా చెప్పడానికి మనతో పాటు Medicover hospitals Andhra, Telangana, Karnataka, Maharashtra head Harikrishna గారు ఉన్నారు. ఆయన మాటల్లోనే విందాం. ఒక నాలెడ్జ్ పరంగా కూడా మనకు ఒక మెయిన్ ఇన్ఫర్మేషన్ కావాలి. జనరల్గా కార్పొరేట్ హాస్పిటల్స్లో అగ్ని ప్రమాదం అయినప్పటికీ ఖచ్చితంగా అక్కడ పేషెంట్స్ ఎవరొకరు అందులో చిక్కుకొని ఉంటారు, వేల కోట్ల నష్టం వచ్చి ఉంటుంది అనే ఆలోచనలు కూడా మనం ఉంటూ ఉంటాం. కానీ ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతుంటాయి, ఎలాంటి కాజెస్ వల్ల జరుగుతుంటాయి అనే విషయాన్ని కూడా అడిగి తెలుసుకుందాం. సో నిన్న మెడికవర్ హాస్పిటల్లో ఫైర్ ఇన్సిడెంట్ అనేటప్పటికీ మళ్ళీ అందరూ పానిక్ లోనికి వెళ్ళిపోయారు. కానీ అలా జరగకుండా మేము ప్రికాషన్స్ తీసుకున్నాము. ఎవ్రీ టైం మాకు ఇక్కడ కొన్ని క్లాసెస్, ట్రైనింగ్ క్లాసెస్ కూడా జరుగుతూ ఉంటాయి. అది మా స్పెషాలిటీ అని మీరు చెప్తున్నారు.
సో జనరల్గా హలో అండి. సో జనరల్గా హాస్పిటల్స్లో జరిగే ప్రక్రియల కన్నా మెడికవర్లో ఒక ప్రత్యేకత ఏంటంటే, బేసికల్గా మా పేరెంట్ ఆర్గనైజేషన్ ఏదైతుందో అది యూరోప్లో Swedish company. Medicover is Swedish organization. So మాకు స్వీడిష్ బోర్డు కానీ మా ఇండియన్ బోర్డుకి కానీ every 45 days mandatory mock drills, mandatory fire safety norms, electrical safety and the entire lift process safety అన్నీ మాకు రెగ్యులర్గా ఆడిట్ చేయాలి. మేము చేయాలి, థర్డ్ పార్టీ ఆడిట్ చేయాలి. గవర్నమెంట్కి అవసరం వస్తే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో కూడా అందరికీ తెలియదేమో చాలామందికి, మనము డీడీ కట్టుకుంటే, ఎంత పెద్ద సంస్థ 10,000 డీడీ కట్టుకుంటే వాళ్ళు వచ్చి వాళ్ళు డ్రిల్ చేసి, అంటే ఒకసారి జనరల్గా ఏం చేస్తారంటే ఫైర్ ఎన్ఓసి వచ్చింది ఇంకా అయిపోయింది, ఫైర్ అయిపోయింది అలా అనుకోకుండా, ఫైర్ ఎన్ఓసి అనేది ఈరోజు నడపడానికి ఎన్ఓసీయే కానీ లైఫ్ లాంగ్ ఎన్ఓసి కాదు అది. 5 సంవత్సరాలు ఉన్నా 2 సంవత్సరాలు ఉన్నా మీరు వాళ్ళని పిలిపించుకొని ఏదైనా గ్యాప్స్ ఉన్నాయా, ఎక్కడన్నా ఛాలెంజెస్ ఉన్నాయా, స్ప్రింక్లర్స్ పనిచేస్తున్నాయా, వాటర్ ఉందా లేదా, ఎందుకంటే ఫైర్ జరిగినప్పుడు వాటరే రావాలి ఆటోమేటిక్గా, సో అది ఉందా లేదా, తర్వాత ఫైర్ జరిగినప్పుడు ఇవన్నీ ఉన్నా కూడా సిబ్బందికి ట్రైనింగ్ లేకపోతే ఫస్ట్ ఫైర్ చూడగానే వాళ్ళే పారిపోతారు. అలాంటిది నిన్న అంత స్మోక్ వస్తున్నా, అంత చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయినా వార్త దావన్లాగా వ్యాపించేస్తుంది. ఎంత పొగలు ఎలా వ్యాపిస్తాయో వార్త అలాగే స్పీడ్గా వెళ్తుంది. సో
అంటే ఇక్కడ ఇన్సిడెంట్ తో పాటు కనీసం సిబ్బంది నిర్లక్ష్యం, వాళ్ళు పట్టించుకోకుండా పరుగులు పెట్టారు, పేషెంట్స్ ఇబ్బంది పడ్డారు, ఇలాంటివి కూడా మనం వింటూ ఉంటాం.
అసలు మా సిబ్బంది నర్సింగ్ కానీ హౌస్ కీపింగ్ కానీ అందరూ పేషెంట్తో పాటు ఉన్నారు. ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు మా సంస్థ, మా మాతృ సంస్థకి ఏమో అయిందేమో అని వాళ్ళు పరుపరుగున వచ్చి వాళ్ళు లోపలికి వెళ్ళి ప్రతి ఒక్క పేషెంట్ ఉన్నారు. ఈరోజు మీరు నాతో పాటు వస్తే రాత్రికి 330 పేషెంట్స్ ఉన్నారు. ఇప్పుడు 370 పేషెంట్స్ లోపల ఉన్నారు. అంటే 40 మంది యాడ్ అయ్యారు. ఎవరు ఇక్కడ నుంచి వెళ్ళిపోలే. అంటే ఏమైనా ఫైర్ జరిగి ప్రమాదంగా తీసుకోలేదు.
అంటే దాన్ని ప్రమాదంగా ఎవరు తీసుకోలేదు.
ఎందుకంటే ప్రమాదం రెండో అంతస్తు దాటక ముందే మనం కంట్రోల్ చేయగలిగాం. దానికి ముఖ్యంగా మా ట్రైనింగే అనుకోండి, మా ఇన్ఫ్రాస్ట్రక్చరే అనుకోండి, అన్నింటికీ మించి మా సిబ్బంది వాళ్ళ మా సంస్థ అనుకొని చేయడం అనేది మూడోది. నాలుగోది రాష్ట్ర ప్రభుత్వ ఫైర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎన్ఆర్డిఎఫ్ సిబ్బంది కానీ, వాళ్ళు చేసిన కృషి, వాళ్ళు చేసిన ప్రయత్నం అసలు చెప్పలేని విధంగా, అంటే ఇంత లెవెల్గా ప్రభుత్వ సంస్థలు పనిచేస్తాయా అంటే మేము ఒకసారి నాకు అనుమానంలాగా వచ్చింది, ప్రైవేట్ సంస్థలు కూడా అలా లేవే అన్న లెవెన్స్లో. అంటే రాత్రి 10, 11, 10:50కి ఫోన్ చేస్తే 11 కల్లా ఇక్కడ ఉన్నారు. 10 నిమిషాల్లో 4 వ్యాన్లు తీసుకొని కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని we are ready to fight anywhere, anything to any extent అని రావడం మాత్రం చాలా అద్భుతమైన విషయం అది. సో దానివల్ల జరుగుతుంది.
హరికృష్ణ గారు, జనరల్గా కార్పొరేట్ హాస్పిటల్స్ అంటే వందల మంది పేషెంట్స్ ఆల్రెడీ ఇక్కడ ఉంటారు బెడ్ పైనే. ప్రమాదాలు అనేటప్పుడు మనం ఊహించి రాంది కాబట్టి ప్రమాదం అంటూ ఉంటాం. ఎలాంటి విషయాల వల్ల వస్తూ ఉంటాయి జనరల్గా?
జనరల్గా ఏమవుతుందండి అంటే ప్యానల్ బోర్డ్స్ కానివ్వండి, ఈ బ్యాటరీస్ కానివ్వండి, ఎందుకంటే యూపీఎస్ అనేది చాలా important. Batteries, panel boards, mother boards, థియేటర్లో వాడే ఇన్ఫ్రాస్ట్రక్చరు. కానీ కొన్ని కొన్ని హాస్పిటల్లో చాలా స్క్రాప్ పడేసేయడం, ఆ స్క్రాప్ని తర్వాత చూద్దాంలే అనే అప్రోచ్, ఇవన్నీ చాలా డేంజరస్ అవుతాయి. ఎందుకంటే చిన్న స్పార్క్ చాలు, ఒక అగ్నిని, ఒక అడవినే తగలబెట్టేస్తుంది హాస్పిటల్ ఎంత. ఎందుకంటే హాస్పిటల్లో ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా they are all inflammable to fire. So వాటిలో మనం ఏ చిన్న నిర్లక్ష్యం చేసినా వందల మంది ప్రాణాలు పోతాయి. ఎందుకంటే ఈ హాస్పిటల్ అనేది ఒక చాలా విచిత్ర, అనేది ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పేషెంట్కి తెలీదు ఏం జరుగుతుందో. పేషెంట్ వచ్చేదే బాగవుదామని. ఫైర్లో ఇలా అవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. సో మనం జనరల్గా ఉండే జాగ్రత్తకి 100 రెట్లు ఎక్కువ జాగ్రత్తగా ఉంటే ఇలాంటి ప్రమాదాలు సంభవించినప్పుడు ఈరోజు మనం ఇలా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకొని ఇలా జరిగింది, ఇలా చేసాము అని చెప్పగలుగుతున్నామంటే మా ఈ ట్రైనింగ్ కానీ, ఈ అప్రమత్తత కానీ, మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, దీనిలో చిన్న ఓకే పర్వాలేదులే, నాకు మన హాస్పిటల్లో జరగదులే అనుకుంటే మాత్రం అది చాలా భారీ ప్రమాదంలో వెళ్తుంది.
పద్మజ గారు, you did great job. జనరల్గా మహిళలు అంటే చాలా సాహసం ఉంటుంది, పేషెన్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఒక ప్రమాదం జరిగినప్పుడు మనల్ని మనం రక్షించుకోవాలనే కాన్సెప్ట్ ఎక్కువగా ఉంటుంది. అది కాకుండా ఇక్కడ మీ స్టాఫ్ ఉన్నారు, ఒక హాస్పిటల్ రెప్యుటేషన్ మీ పైన డిపెండ్ అయి ఉంది.
పేషెంట్స్ ఎవరికి వాళ్ళే వాళ్ళని రక్షించండి అనే కేకలు వినిపిస్తూ ఉంటాయి. ఏం జరగబోతుందో ఇవన్నీ ఛాలెంజెస్ మధ్య అక్కడ అలా స్ట్రాంగ్గా నిలబడి దీన్ని ఎలా ఫేస్ చేయాలి?
మెయిన్లీ ట్రైనింగ్. ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు ఏం చేయాలి అని ముందుగా ట్రైనింగ్, మాక్ డ్రిల్స్ చేయటం వల్ల, అంటే హాస్పిటల్ అనే కాకుండా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు కనీసం ఒక 4-5 సార్లు ఇప్పటికి ట్రైనింగ్ ఇచ్చారు. అంటే ప్యానిక్ అవ్వకుండా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే పేషెంట్స్ని ఎమర్జెన్సీగా షిఫ్ట్ చేసేయటం కాకుండా ఫస్ట్ నిజంగా ఫైర్ ఎక్కడి వరకు ఉంది, నిజంగా దాన్ని అదుపులోకి తీసుకురాగలమా లేదా, ఫస్ట్ హెల్ప్ అడగటం ఫైర్ డిపార్ట్మెంట్ని, చిన్నదైనా పెద్దదైనా వాళ్ళ హెల్ప్ అడిగి పేషెంట్ షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా చూసుకుని ఎక్కడికి షిఫ్ట్ చేయాలి, ఎలా షిఫ్ట్ చేయాలి అనేది ముందే ప్లాన్ ఉంటుంది మాకు. మిగిలిన హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళ రోల్ డిఫైన్ అయి ఉంటుంది అనమాట, వాళ్ళు ఏం చేయాలి ఏంటి అని చెప్పి. సో నిన్న మేము చేసింది కూడా అదే. ఫైర్ మా వాళ్ళు ఐడెంటిఫై చేసిన వెంటనే వెంటనే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్ప్ తీసుకుంటే వాళ్ళు వచ్చి వెంటనే కంట్రోల్లోకి తీసుకున్నారు. వెంటనే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వారు రోల్స్ డివైడ్ చేసుకున్నారు. ఒకళ్ళు ఫైర్ కంట్రోల్ చేస్తుంటే
కాజ్ ఆఫ్ ఇన్సిడెంట్ ఏంటండి?
మనకి యూపీఎస్ రూమ్లో షార్ట్ సర్క్యూట్ అయిందండి బ్యాటరీది. సో అది చిన్నదే మీకు ఫైర్, కాకపోతే ఏంటంటే బ్యాటరీ వల్ల మీకు స్మోక్ ఎక్కువ వచ్చింది. స్మోక్ వల్ల మీకు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి వచ్చింది. అక్కడ మనకి పేషెంట్స్ ఎవరు ఉండరు, థర్డ్ ఫ్లోర్ నుంచి ఉంది. సో అక్కడ ఎవరు కూడా స్మోక్ లేదు కాబట్టి పేషెంట్స్ ఎవరిని షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనకు బ్యాకప్ ప్లాన్ ఉన్నా సరే పేషెంట్స్ ఎవరు కూడా ప్యానిక్ అవ్వలేదు, ఏమి లేదు. మన స్టాఫ్ కూడా అందరూ ధైర్యంగా ఉన్నారు. కౌన్సిల్ చేశారు వాళ్ళకి అందరికీ ఇది ట్రైనింగ్లో అలవాటు ఉంది కాబట్టి కౌన్సిల్ చేసి మన స్టాఫ్ కూడా వెళ్ళి కింద స్మోక్ని ఎలా కంట్రోల్ చేయాలనేది హెల్ప్ చేశారు. సో ఏదైతే ఉందో మార్నింగ్ కల్లా రిస్టోర్ చేసేసాము అదంతా కూడా.
ఫస్ట్ మా సిబ్బంది ఇది మాక్ డ్రిల్ అనుకున్నారు, తర్వాత తెలిసింది మాక్ డ్రిల్ కాదు, అక్కడ చిన్న ఫైర్ అయింది.
అంటే రెగ్యులర్ ఎవ్రీ మంత్ ఒక్కసారి జరుగుతుంది.
ఎవ్రీ మంత్ కాదు, తెలియకుండా ఎప్పుడో అప్పుడు అనౌన్స్ చేస్తుంటాం. అర్ధరాత్రి, పగలు, మధ్యాహ్నం ఏదైనా టైంలో కంప్లీట్గా ఈ అలర్ట్స్ అనేది కంప్లీట్గా తెలియకుండా, ఎందుకంటే చెప్పి చేసేది డ్రిల్ కాదు. సో చెప్పకుండా చేస్తే వాళ్ళు కూడా ఇదేదో మాక్ డ్రిల్ అనుకున్నారు మేము అలర్ట్ చేయగానే.
అంటే మీరు ప్రెస్కి అడ్రస్ చేస్తూ ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. ఇది హాస్పిటల్ కాబట్టి హాస్పిటల్ పర్పస్లోని ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దీని కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరగటానికి ఆస్కారం ఉండదు అని.
ప్రమాదం జరిగినా తక్కువ డ్యామేజ్తో బయటపడే ఆస్కారం ఉంటుంది. ప్రమాదం జరగదు అనేది చాలా కష్టం. ప్రమాదం ఎక్కడైనా జరగచ్చు, కానీ ప్రమాదం జరిగినప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? It's like wearing a seat belt. మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటే 90% ప్రమాదాలు తగ్గుతాయి. సో అలాంటి జరిగినప్పుడు ఇలాంటి అప్రమత్తత, ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇలా హాస్పిటల్ బిల్డింగ్లో కట్టుకుంటే నష్టం చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనకు జరిగినట్టు ఇక్కడ ఏమీ లేదు.